హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను ఈరోజు టిష్యూ పేపర్తో మల్లెపూలు అయితే చేస్తున్నాను. నేను టిష్యూ పేపర్తో మల్లెపూలు అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సినవి tissue papers, green colour painting, yellow colour painting. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం టిష్యూ పేపర్ని ఈ విధంగా మడత తీసుకోవాలి. ఇలా మడత తీసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేయాలి. ఈ సైడ్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా లేయర్లా తీసుకోవాలి. స్లోగా తీసుకోవాలి, లేకపోతే చిరిగిపోతాయి. ఇలా స్లోగా తీసుకోవాలి. ఇలా కలిసి ఉంటాయి, మనం కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఇలా లేయర్లా తీసుకోవాలి. స్లోగా తీసుకోండి, లేకపోతే చిరిగిపోతాయి.
ఇది కూడా నిదానంగా స్లోగా నిదానంగా తీసుకోవాలి, లేకపోతే చిరిగిపోతాయి. ఇలా నిదానంగా స్లోగా నేను మొత్తం తీసాను. ఒక టిష్యూ పేపర్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఇదిగో ఇలా నేను చెప్పిన విధంగా ఇంతేనండి, అలా చేసుకోవడమే. నేను కట్ చేసిన టిష్యూ పేపర్కి అయితే ఇవి నచ్చాయి. ఇలాగే చేసుకోవాలి. ఇదిగోండి ఇలా చెయ్యాలి. నేను ముందే చేసి పెట్టాను. ఇవన్నీ చేయాలంటే లెంత్ ఎక్కువైపోద్ది. ఇదిగోండి నేను ముందే చేసి పెట్టుకున్నాను. నేను ముందే చేసి పెట్టాను ఇవన్నీ. మీకు చూపించడం కొరకు నేను ఒక టిష్యూ పేపర్ చేశాను, లేకపోతే లెంత్ ఎక్కువైపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పెయింట్ కలుపుకుందాం.
ఒక బొట్టు వాటర్ వేసుకోండి. గ్రీన్ కలర్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఎల్లో కలర్ కొంచెం తక్కువ ఉండాలి. గింతే ఇంతే ఫ్రెండ్స్, ఇంక ఇలా చేసుకోవడమే. చిక్కబడిపోద్ది. అప్పుడప్పుడు కొంచెం బొట్టు ఒక బొట్టు వాటర్ కలుపుకోవాలి, కొంచెం చిక్కబడుతుంది కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అయిపోయినాయి. ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి వాటికి కూడా చేసేస్తాను. ఇవిగోండి అయిపోయినాయి, మల్లెపూలు అయితే రెడీ అయిపోయినాయి. నేను ఇప్పుడు మాల కడతాను.
మాల కట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, పువ్వులను అయితే మాల కట్టుకుందాం. నేనైతే దారం ఈ విధంగా తీసుకున్నాను. మనం కట్టి ముందు వెనక భాగంలో కొంచెం దారం వదులుకోవాలి, ఎందుకంటే కడతా వెళ్ళిపోతాం కాబట్టి దారం అయిపోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత మనం ఇది వాడుకోవచ్చు ఇది. ఓకే అండి, నేను మాల అయితే కడుతున్నాను. ఇదిగోండి, మాల అయితే అయిపోయింది. ఇదిగోండి, మాల అయితే అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మాల అయితే అయిపోయింది. టిష్యూ పేపర్తో మల్లెపూలు.
టిష్యూ పేపర్తో మల్లెపూలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.